On a mission with ambition as I hear the beat starting to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me.
So friends, మా Gokarna dandeli ట్రిప్లో సెకండ్ డే. అంతకుముందు రోజు మురుడేశ్వర్ టెంపుల్ చూపించాను కదా. సో నైట్ మేము అక్కడనే హోటల్లో స్టే చేసాము టెంపుల్ దగ్గర. నెక్స్ట్ డే మార్నింగ్ 6 o'clock మేము బయలుదేరాము. సో బస్లో బయలుదేరిన తర్వాత బయట ఎలా వెదర్ ఉందో చూద్దామని షార్ట్ తీశాను. సో వెళ్తుంటే ఎక్సలెంట్ లొకేషన్స్ వచ్చినాయి మెల్లమెల్లగా సూర్యోదయం అయినా కొద్దీ. సో సన్ రైజ్కి ఆ గ్రీనరీ అంతా ఎక్సలెంట్ అనిపించింది. ఆ షార్ట్స్ అన్నీ కూడా మీకు చూపిద్దామని ఇక్కడ తీశాను. సో మేము వెళ్ళేది ఇప్పుడు Gokarna ట్రెక్కింగ్ అనమాట. సో ట్రెక్కింగ్ గురించి మేము వెళ్తున్నాము. ఆన్ the వేలో ఇవన్నీ షార్ట్స్ తీశాను. Friends, good morning to my channel the Uday Reddy Show. ఈరోజు second day of my Gokarna Dandeli trip. So ఈరోజు Gokarna బీచ్కి వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి ఒక 6 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుందంట.
ఓకే, 6 కిలోమీటర్.
సో 6 కిలోమీటర్స్ అంటే మోర్ దెన్ 3 అవర్స్ ఉంటుందంట ట్రెక్కింగ్. సో ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం. సో బ్యాక్గ్రౌండ్లో మీరు చూడొచ్చు ఎంత మంచి బీచ్ వ్యూ ఉందో ఇక్కడ.
మనం ట్రెక్కింగ్ చేసింది అక్కడ మౌంటైన్ కూడా చూసి.
మౌంటైన్ కాదు, అది కాదు, నేను ఇది బట్టిగా అన్నా,
అవునా?
అదే అనుకున్నావా? కాదు కాదు, అది కాదు, వేరేది చూపిస్తాను.
నిజమే అనుకున్నా.
ఇదైతే మన బీచ్ వ్యూ. ఇవన్నీ 4 బీచ్లు ఉంటాయంటే ఇక్కడ. ఓం బీచ్, Gokarna బీచ్ అని 4 బీచ్లు ఉంటాయంటే ఇక్కడ. సో బీచ్ల వెంబడి మేము ట్రెక్కింగ్ చేస్తాం అనమాట ఇక్కడ. సో వెళ్దాం. ఏంది, సో బీచ్ సైడ్ నుంచి మెల్లగా వెళ్తున్నాం అనమాట.
అన్నమాట.
సో బీచ్ సైడ్ నుంచి మెల్లగా వెళ్తున్నాము.
6 kilometers, 6 kilometers, I'm ready.
సో ఇదంతా కూడా 6 కిలోమీటర్స్ ఉంటుంది. ఇదంతా కూడా మా గ్రూప్లో ఇలా వెళ్తున్నాము. సో ఇది ట్రెక్కింగ్. సో నైస్ అట్మాస్ఫియర్, మంచిగా బీచ్ వెంబడి వెళ్తూ ఆస్వాదిస్తున్నాము.
నేను ఎనర్జీ కోసం మోసంబి తీసుకున్నాను.
ఎనర్జీ డ్రింక్ మోసంబి ఎట్లా తింటావు మరి? అది జ్యూసా లేకపోతే తినుడా?
దీన్ని కాదు, దీన్ని నమ్మలేస్తా ఇట్లా డైరెక్ట్.
నమ్మలేదా డైరెక్టా? సో ఇది మా ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్ అనమాట.
వీళ్ళు బ్లాక్లో పడతారంట.
ఓకే, హాయ్, మీరు కూడా తీసుకొచ్చారా?
మార్నింగ్ బీచ్కి వచ్చాము, చాలా ఎనర్జెటిక్గా ఉన్నాము.
ఈవినింగ్ వెళ్ళిపోతాము.
ఈవినింగ్ వెళ్ళిపోతారా? రైట్, ట్రెక్కింగ్ చేస్తున్నారా?
ట్రెక్కింగ్ చేస్తున్నాము ప్రస్తుతానికి.
Very good. మీరండి సుష్మా గారు?
మీ పిన్ కోడ్.
క్యాంప్ పడిపోయిందా?
బీచ్లో నీళ్ళు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో మా ట్రెక్కింగ్ ఇలా స్టార్ట్ అయింది. స్టార్టింగ్లో ఒక సీ గ్యాప్ నుంచి నీళ్ళలో నడుచుకుంటూ వచ్చాము. లైట్గా లోతుగా ఉండే. దాని తర్వాత మా ట్రెక్కింగ్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో ఇండియన్ బ్యాక్ ప్యాకర్స్, వాళ్ళందరినీ ఇలా అసెంబుల్ చేశారు. అందరిని అసెంబుల్ చేసేసి రూట్ ఎలా ఉంటుంది, మేము ముందు వెళ్తాము, దాన్ని మీరు ఫాలో కావాలని చెప్పారనమాట. సో మేమందరం ఇక్కడ అసెంబుల్ అయ్యాము. అందరం అసెంబుల్ అయిన తర్వాత మా ట్రెక్కింగ్ని వాళ్ళు స్టార్ట్ చేశారు.
సో మా ట్రెక్కింగ్ ఇలా ఇరుకైన దారి
మరి ఇంతకుముందు వచ్చారా ఈ ట్రిక్కి?
గుండా సాగుతుంది.
మరి మీకు రూట్ ఎట్లా తెలుసు?
సో ట్రెక్కింగ్ గురించి తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. జనరల్ ట్రెక్కింగ్ అనేది ఇలాంటి కొండల్లో గుట్టల మధ్యలో చేస్తాము. సో ఆల్రెడీ ఒక పాత్ ఉంటుంది, అప్పుడప్పుడు 2-3 పాత్ కూడా వస్తాయి అన్నమాట.
అమ్మో
సో ఏది కరెక్ట్ పాత్ మనం తెలుసుకొని మన డెస్టినేషన్కి మనం చేరుకోవాలి. సో ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ పాత్లో మేము వెళ్తున్నాము. సో అదే దారి గుండా వెళ్తున్నాము. మధ్యలో మన కన్ఫ్యూజన్ ఏంటంటే 2-3 పాత్లు వస్తాయన్నమాట. సో మనం వెళ్ళాలనుకున్న డెస్టినేషన్ ఏ పాత్రలో ఉంటుందో అది తెలుసుకొని వెళ్ళడం అయితే మనం డెస్టినేషన్ చేరుకోగలుగుతాము. సో ఇదంతా ఒక అడవిలో సాగుతుంది గుట్టల మధ్య. సో సూపర్ అనిపించింది మాకైతే ఇది.
కమల్, ఎక్స్ప్లెయిన్ చేయని ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో.
ఇది అంటే నేను శబరిమల ఆల్రెడీ పెద్ద పదం నడిచాను కాబట్టి ఇది నాకు కొంచెం ఈజీగానే ఉంది.
ఈజీగానే ఉందా?
కానీ చాలా మంది పడిపోతున్నారు, లేస్తున్నారు, అసలు అర్థం కావట్లేదు.
అదే.
కానీ నేను మాత్రం ఆ వ్యూ చాలా బాగుంది.
ఆహా, ముంగట వ్యూ చూడు.
బీచ్ వచ్చింది ఇక్కడ. ఇప్పుడు చూడు వ్యూ చాలా బాగుంది. కానీ మెల్లగా రండి, కింద చూస్తూ రండి, స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ చూసుకుంటూ రండి.
చాలా బా. నన్ను నువ్వు పట్టుకున్నావు, నిన్ను నేను పట్టుకున్నాను.
వీళ్ళిద్దరు
సో మా ట్రెక్కింగ్లో నేను కొంచెం డీటెయిల్గా చూపిస్తున్నాను, ఎందుకంటే ట్రెక్కింగ్ అనేది ఎలా సాగుతుందో, దారి ఎలా ఉంటుందో చూపిద్దామనే ఉద్దేశంతోనే నేను ఈ షార్ట్స్ అని పెట్టాను అనమాట. సో ఈ ఇరుకు దారులు ఎలా ఉంటాయి, పక్క చెట్లు ఎలా ఉంటాయి అవన్నీ చూపిద్దామని ఇవన్నీ పెడుతున్నాను.
బాగుంది view.
ఓహో, సూపర్ వ్యూ.
For beginner this as this
ఇక్కడ వాడు జారినాం అనుకో డైరెక్ట్ బీచ్లో పడతాం ఇక.
బీచ్లో ఉంటారు.
కొంచెం రైట్ సైడ్ ఉండండి, కొంచెం.
రైట్ సైడ్ ఉండండి,
బీ కేర్ఫుల్, బీ కేర్ఫుల్, పడిపోతే డైరెక్ట్ బీచ్లోనే.
బీచ్లకే ఇక, బీచ్లకే ఇక స్నానం చేయడమే.
లోయలకి వెళ్ళి డైరెక్ట్ బీచ్లకు.
డైరెక్ట్ బీచ్లకి ఏముంది ఇక్కడ తీసుకో. ఇక్కడ పిక్ మస్తుంది.
అమ్మో, ఇంగ్లీష్ మూవీ లెక్క ఉంది భయ్ ఇది.
ప్యారడైజ్ బీచ్ సూపర్ ఉంది,
ప్యారడైజ్ బీచ్, ఆ బీచ్ నుంచి ఈ బీచ్ వరకు.
సపోర్ట్ తీసుకోండి ఇక్కడ.
ఎక్సలెంట్ ఉంది లొకేషన్.
కొంచెం సపోర్ట్ తీసుకోండి, స్లిప్ అవుతుంది ఇక్కడ.
అది ఒక 1 మినిట్
మెల్ల మెల్ల నువ్వు పడేవా? ఆయన తాను పడుతుందని.
మీరు
నువ్వు పడేవా?
ఏమన్నా మనది కొత్త షూస్ గ్రిప్ ఉన్నది తీసుకున్నాం.
గ్రిప్ ఉన్నది. ఓకే రండి.
రా, నీ పేరు శ్రావ్యనా శ్రీజనా? శ్రావ్య దా కిందికి రా.
శ్రావ్య చలో. ఏ photos, no photo shoot, come on.
శ్రావ్యని దిగని ఉంది కదా ఫస్ట్ మీరందరూ.
దిగుతారు. ఉదయ్ ఇక్కడ ముందట దిగు. ఎట్లుంది మనం దిగడం, ఇంత కేర్ఫుల్.
లేవ్వని చెప్తున్నా.
ఎక్కడం ఈజీ ఉదయ్, దిగడమే కష్టం తెలుసా నీకు? ఎక్కడం పడము, దిగడం స్కిడ్ అవుతాం. ఈడ ఇట్లా స్కిడ్ అవుతామని కట్టెలు పెట్టి. ఇక ఫోన్ దగ్గర పెట్టుకోది, ఫోను ఇక వీడియో ఆపేసి దగ్గర పెట్టుకో, ఎందుకంటే వద్దు ఉదయ్.
ఏ ఫోన్? ఓకే ఓకే రైట్, ఏం కాదు వెళ్తా. శ్రావ్య దిగేసిందా సక్సెస్ఫుల్లీ? అమ్మా గ్రేట్.
కొంచెం ఇక్కడ స్లిప్ అవుతుంది.
ఇగో ఇది కూడా
లేదు ఇక్కడ మిస్ అయినా ఎక్కడెక్కడ పడతావులే.
మీరు మంచి నిక్నేమ్ ఇవ్వండి, దాంతోనే పిలుస్తాం.
అరే వెరీ గుడ్ వెరీ గుడ్, రేమోన్ పెట్టు. Very good very good.
Remo Brothers.
Ramesh Suresh Singh Singh.
చలో నేను బంద్ చేస్తాను, కొడుతుంది.